ఈ రాతిగా చివరి మనిషి కూర్చుని చూసారా? ఆ మనిషి కూర్చున్న చోట సీతమ్మ వారు ఆరేసుకున్న చీర గుర్తులు ఉన్నాయి. ఈ అడవిలో అమ్మవారు ఏం కట్టుకున్నారు అప్పట్లో? నార వస్త్రాలు కట్టుకున్నారు. ఆ నార చీరలు ఈ రాయి మీద ఆరేస్తే ఆ రాయి మొత్తం 5 రంగులతో అట్టాగే మారుతుంది. ఆ చీర గుర్తులు మీకు ఎట్లా కనబడతాయి అంటే ఇలా చుట్టూ తిరిగి వెళ్ళినప్పుడు కనిపిస్తాయి. ఇక్కడ ఈ మధ్యలో పసుపు కుంకుమ పూలు కనబడుతున్నాయి, ఏమన్నా కనబడుతుందా రాయి మధ్యలో? అక్కడ రాముల వారు సీతమ్మ వారు అడవిలోకి వచ్చాక కాలక్షేపం కోసం వాళ్ళిద్దరు కలిసి ఒక చోటే కూర్చొని కబుర్లు ఆడుకుంటూ చక్కగా ఒక ఆట ఆడుకునేవారు. మరి ఏం ఆట ఆడుకున్నారు ఈ రాళ్ళ మీద అంటే వామన గుంటలు అంటారు. అవి కూడా 7 7 14 గుంటలతో ఆడుకునేవి. ఆ 14 గుంటల్లో మీకులాగే ఏం తెలియకుండా Parnasala నుంచి ఒక మనిషిడు రాతి మీదకి వచ్చి రాయే కదా తేలిక తీసేసి ఎక్కడ పడితే అక్కడ తొక్కుంటూ తిరుగుకుంటూ 10 గుంటలు పలగొట్టేశాడు. నోట్లోంచి రక్తం కక్కుని బండ మీద చచ్చిపోయాడు. ఎందుకంటే ఇవి భక్తి స్థలాలు, మీరు కళ్ళు మూసుకున్న తర్వాత అవి తెరిపిస్తాయి. ఇక్కడ నల్ల కనబడుతుందా రాయి మధ్యలో మీకు ఏమన్నా? నలుపు చారిక రాముడు వారి ఒంటి పైన వేసుకునే కండువది. ఆయన వేసుకునే పై పంచని రాయి మీద ఆరేస్తే అది ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఉందో మీరే చూసుకోండి.
ఇక్కడ
ఒక ఆట ఆడుకునేవారు. మరి ఏం ఆట ఆడుకున్నారు ఈ రాళ్ళ మీద అంటే వామన గుంటలు అంటారు. అవి కూడా 7 7 14 గుంటలతో ఆడుకునేవి. ఆ 14 గుంటల్లో మీకులాగే ఏం తెలియకుండా Parnasala నుంచి ఒక మనిషిడు రాతి మీదకి వచ్చి రాయే కదా తేలిక తీసేసి ఎక్కడ పడితే అక్కడ తొక్కుంటూ తిరుగుకుంటూ 10 గుంటలు పలగొట్టేశాడు. నోట్లోంచి రక్తం కక్కుని బండ మీద చచ్చిపోయాడు. ఎందుకంటే ఇవి భక్తి స్థలాలు, మీరు కళ్ళు మూసుకున్న తర్వాత అవి తెరిపిస్తాయి. ఇక్కడ నల్ల కనబడుతుందా రాయి మధ్యలో మీకు ఏమన్నా? ఈ నలుపు చారిక రాముడు వారి ఒంటి పైన వేసుకునే కండువది. ఆయన వేసుకునే పై పంచని రాయి మీద ఆరేస్తే అది ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఉందో మీరే చూసుకోండి.
ఇక్కడ
40 గజాల కండువ ఆరేసే రాముడు వారి ఇక్కడ.
కండువా
అది మీకు తెలియదు, మధ్యలో వచ్చి తొక్కుతారు. ఇప్పటికి ఇద్దరు ముగ్గురు తొక్కారనుకోండి, ఇక వాళ్ళకి ఏం చెప్పాల్సిన అవసరం లేదు. అందుకే ఆ బస్తాల మీద నుంచోబెట్టింది. అలాగే ఆ రాములరి కండువాని మీరు తాకాలన్నా దండం పెట్టుకోవాలన్నా అక్కడికి వెళ్ళి పెట్టుకోవచ్చు, తప్పేం లేదు.
ఇలా పూలు వాములు.
అక్కడికి వెళ్ళి తాకి దండం పెట్టుకోండి. ఇక్కడ శూర్పణఖ అనే రాక్షసుని లక్ష్మణస్వామి ముక్కు చెవులు కోసింది, అది రాళ్ళగుట్ట. అక్కడ జెండాలు కనబడుతున్నాయా?
ఆ రాళ్ళ గుట్ట కాడికి వెళ్ళాలి అంటే ఆ పాక లోపల నుంచి దారి ఉంది. కానీ అక్కడికి వెళ్ళే ప్రతి ఒక్కళ్ళు ఎడం చేతి 3 రాళ్ళు వేయండి, అక్కడ మీరు చెప్పడం మనిషి ఉంటాడు. మరి సీతారాముల వారు నివాసం చేసిందేమో Parnasala లో, ఎందుకంటే అక్కడ గోదావరి ఉంది కాబట్టి ఆ పవిత్రమైన గోదావరిని పక్కనే పెట్టుకొని వాళ్ళ అవసరాలకి తీరడానికి గోదావరి పక్కన ఉండడం వల్ల అక్కడ ఇల్లు కట్టుకున్నారు. మరి అక్కడ ఇల్లు కట్టుకున్న తర్వాత అమ్మవారు Parnasala ని వదిలిపెట్టి గోదావరిని వదిలిపెట్టి ఆ సీతమ్మవారి అడవిలోకి ఎందుకు వచ్చారు? మరి నాకు ఇది తెలియాలి.
సీతమ్మ వారికి 5 రోజులు ఉంటుంది, దాని గురించి అని
ఓకే ఓకే, నెలలో 5 రోజులు ఆడవాళ్ళు దూరంగా ఉంటారు కాబట్టి ఆ సమస్య వచ్చినప్పుడు అమ్మవారు పవిత్రమైన గోదావరికి వెళ్ళకూడదు, స్నానం చేయకూడదు, ఆ నీళ్ళని తాకకూడదు. అందుకని ఆ గోదావరిని వదిలిపెట్టి Parnasala ని వదిలిపెట్టి రాముడు వారిని తీసుకుని అడవిలోకి వచ్చారు. మరి ఇక్కడికి వచ్చినప్పుడు ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
అమ్మ నువ్వు వెనక్కి అమ్మా, నేను ముందుకెళ్తా, నేను ముందుకెళ్తాను.
గోదావరి వద్దనుకున్నాక ఇంకేడ గోదావరి ఉంది ఈడ?
మళ్ళీ
ఇది వేరే
తెలియదు కదా,
ఇక్కడ ఉందని వెళ్ళదు.
తెలియదు కదా. అమ్మవారు ఇక్కడికి వచ్చిన తర్వాత స్నానానికి అని ఈ రాతి మీద అడుగు పెడితే రాయి ఒకటే దొరికిందంట, కానీ చుక్క నీళ్ళు కూడా దొరకలేదంట. అప్పుడు అమ్మవారు నీళ్ళ కోసం వెతికి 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 చివరికి లక్ష్మణస్వామిని పిలిచి అడిగిందంట, నాయన లక్ష్మణ, నేను ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చిన ప్రతిసారి నా కళ్ళ ముందు ఎప్పుడు నీళ్ళు ఉండాలి, అలాగే నేను ఇక్కడ అడుగు పెట్టానంటే నాకు కావాల్సినవి పసుపు కుంకుమలు ఉండాలి, ఈ రెండు కూడా ఈ ప్రదేశంలో నాకు ఎప్పుడు కనిపించాలి, అలా తెచ్చిపెట్టమని లక్ష్మణస్వామిని అడిగితే ఆ లక్ష్మణస్వామి అప్పుడు ఇక్కడికి వచ్చి ఇదే రాతి మీద నిలబడి ఇటు తూర్పు దిశగా తలెత్తి చూశాడంట. ఆయన ఇక్కడ నుంచి నిలబడి చూస్తేనే ఆయన చూపులు 9 కిలోమీటర్ దూరంలో ఉన్న కొండ మీద పడ్డాయి. ఆ చూపులకి ఆ కనిపించిన కొండకి లక్ష్మణస్వామి ఇక్కడ నుంచి బాణం సంధించి కొడితే ఆ బాణం వెళ్ళి ఆ కొండను తగిలి ఆ కొండలో ఉన్న 70 అడుగుల నల్లటి రాతి బండ అడ్డంగా బద్దలై ఆ కొండ పగిలి ఆ బాణం గుచ్చుకున్న చోట నుంచి పసుపు కుంకుమ రాళ్ళతో వస్తున్నాయి నీళ్ళు.
ఇప్పుడు ఇస్తుండ్రా పసుపు కుంకుమ రాళ్ళు.
అలా లక్ష్మణస్వామి ఏ కొండ నుంచి అయితే అమ్మవారి కోసం స్నానానికి నీళ్ళని, ఏ కొండ నుంచి అయితే అమ్మవారి కోసం పసుపు కుంకుమ రాళ్ళని ఒక బాణంతో సృష్టించాడో అలా ఈ రోజు వరకు కూడా 365 రోజులు ఎంతటి ఎండాకాలమైనా సరే, ఇంకా నెక్స్ట్ వచ్చేది మేకాలం, మే నెల కదా, మే నెల ఎట్లా ఉంటాయి ఎండలు, అంతటి ఎర్రటి ఎండాకాలంలో కూడా ఎప్పుడు నీళ్ళు అలా పారుతుంటాయి, పసుపు కుంకుమలతో కనిపించే నీళ్ళు అనమాట ఇవి. అందుకే దీన్ని సీతమ్మ వాగంటారు. ఇప్పుడు ఆ పసుపు కుంకుమ రాళ్ళు కూడా మీరు ఇంతవరకు ఎక్కడ చూడలేదు కాబట్టి అది పేపర్లో ఉన్నాయి చూడండి ఒకసారి, కనబడుతున్నాయా? ఇప్పుడు ఈ పసుపు కుంకుమ రాళ్ళు, ఈ నీళ్లు లక్ష్మణస్వామి అమ్మవారి కోసం తెచ్చిపెట్టాడు కాబట్టి ఆ రెండింటిని కళ్ళ ముందు చూసుకొని అప్పుడు స్నానం చేశారు సీతమ్మవారు. ఒట్టిగా చేయలేదు స్నానం ఇక్కడ. అందుకే ఇక్కడ 365 రోజులు అమ్మవారి కోసం ఎప్పుడు కనిపిస్తూనే ఉంటాయి కాబట్టి ఈ పసుపు కుంకుమ రాళ్ళు కూడా ఆ లక్ష్మణస్వామి ఏ కొండకైతే బాణం వేసి తెప్పించాడో ఆ కొండ ప్రాంతం నుంచి దేవస్థానం వాళ్ళు ఈ కాలంలో తెప్పించి వచ్చిన ప్రతి ఒక్క భక్తులకి అక్కడ ఇస్తున్నారు. అవి మీకు ఇక్కడ వెళ్ళేటప్పుడు ఇస్తారు, వెళ్ళేటప్పుడు తీసుకునండి. అది కూడా ఈ ఒక్క రాతి మీదకి వచ్చిన వాళ్ళకి ఎందుకు ఇస్తారంటే, ఇక్కడ అడుగు పెట్టిన తర్వాత ఎవరైతే మనస్ఫూర్తిగా భగవంతుడు ఉన్నానని నమ్మి వాళ్ళ మీద భారం వేసుకుని మంచి జరగాలని కోరుకుంటారో రేపు వాళ్ళ జీవితంలో జరిగేది కూడా అదే.
అందుకే మీకు అక్కడ దేవస్థానం వాళ్ళు ఇస్తారు, వెళ్ళేటప్పుడు తీసుకుని వెళ్ళండి. అవి మీరు ఇంటికి తీసుకెళ్ళాక మీరు పూజ చేసి దేవుడి దగ్గర పెట్టి వాటిని పొడి చేసి బొట్టు పెట్టుకోండి. మీకు ఇంకా ఏదైనా మంచి పనులు జరగాలి, మీ కుటుంబంలో ఏ ఇబ్బందులు రాకుండా, ఏ కష్టాలు రాకుండా, ఎవరికి ఏ హాని కలగకుండా మంచి జరగాలనుకుంటే తొలి బొట్టు మీ ఇంట్లో దేవుడికి పెట్టండి. ఇంకా వాళ్ళు చూసుకుంటారు ఏదైనా కానీ. ముందు మీ ఇంట్లో ఉన్న దేవుడికి పెట్టండి. తర్వాత మీరు ఏదైనా మంచి పని మీద బయటకు వెళ్ళినా, ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళినా సీతారాముల మనసులో తెచ్చుకుని బొట్టు పెట్టుకుని వెళ్ళండి. ఆనాడు రాముల వారు ఆ రోజు సీతమ్మ తల్లి జాడ కోసం లక్ష్మణస్వామి ఒక్క రామనామంతో ఎన్ని సముద్రాలు దాటాడు? అలాంటి ఘనత నామానికి ఉంది, రామనామానికి ఉంది. కాబట్టి మీరు కూడా ఒక్కసారి తలుచుకుని అడుగు బయటికి వేయండి. మీ జీవితంలో కనిపించే విజయాలు ఇంక నేను చెప్పకూడదు, ఇది మీకే తెలుసు. అందుకే మీకు ఇక్కడ వెళ్ళేటప్పుడు దేవస్థానం వాళ్ళు ఇస్తారు అమ్మవారి పసుపు కుంకుమలు. అక్కడ మీకు వెళ్ళేటప్పుడు తీసుకుని వెళ్ళండి. అది కూడా 50 రూపాయలు ఇస్తే వాళ్ళే పెద్ద ఇస్తారు. మరి అమ్మవారు ఇక్కడికి వచ్చి వాగులో స్నానం చేస్తుంటే ఈ దండకరణ్యంలో ఆ ఎదురుగా కనిపించే పొడవైన రాయి మీద రాములారు కూర్చుని కాపలా కాశారంట. నేను ఒక విషయం అడుగుతాను, అది నిజమా అబద్ధం మీరే చెప్పండి. ఈ రోజు మీరంతా చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని ఎక్కడెక్కడో యాత్రలు చేసుకుంటూ ఎన్నెన్నో కిలోమీటర్ ప్రయాణాలు చేసుకుంటూ ఇంత దూరం సురక్షితంగా వచ్చి నా కళ్ళ ముందు ఇక్కడ నిలబడి నాతోటి వాళ్ళ గురించి నాలుగు మంచి మాటలు వింటున్నారంటే అది కూడా ఎవరి వల్ల కదా? అది మీరు దృష్టిలో పెట్టుకున్నారంటే ఈరోజు నాతో మాట్లాడించేది ఆయనే. ఈరోజు ఇవన్నీ మీరు వింటున్నారంటే ఆ పుణ్యం అనే భాగ్యం అనేది మీకు ఆయన వల్లే దక్కింది. అది ఆయన కూర్చున్న సింహాసనం, అది కింద ఆయన పాదాలు ఉన్నాయి. అక్కడికి వెళ్ళాక నీళ్ళలో దిగుతారు, కానీ మీ కాళ్ళకి తాకిన నీళ్ళని రాములని పాదాల మీద చుక్కు కూడా పడకూడదు. ఆయన పాదాల మీద నీళ్లు మనం చల్లుకుంటామా, లేకపోతే మన కాళ్ళకున్న నీళ్ళు ఆయన పాదాల మీద వస్తామా? అందుకే అసలు నీళ్ళే పోయకూడదు. ఎందుకంటే నీళ్లు తగ్గిన తర్వాత అంటే పోసిన అది వేరే విషయం, కానీ నీళ్లు తగ్గట్లేదు, చూస్తున్నారు కదా. అందుకే ఆ పాదాల దగ్గరికి వెళ్ళి పాదాలు తాకి దండం పెట్టుకోండి. ఆ తర్వాత అమ్మవారి దగ్గరికి వెళ్ళండి. అయితే అమ్మవారు అక్కడ ఎందుకు కూర్చున్నారంటే ఈ 5 రోజులు ఇక్కడ స్నానానికి వచ్చారు, స్నానం చేశారు, చీరలు ఆరేశారు, 5 రోజులు ఇక్కడ కాలక్షేపం చేశారు. తిరిగి వెళ్ళేటప్పుడు ఏం కావాలి? పసుపు కుంకుమలు కావాలి కదా. అప్పుడు లక్ష్మణస్వామి ఏ కొండకైతే బాణం వేసి అమ్మవారి కోసం నీళ్లు తెచ్చాడో ఆ నీళ్ళలోనే స్నానం చేసుకుని ఆ లక్ష్మణస్వామి తెచ్చిన పసుపు కుంకుమ రాళ్ళని 5వ రోజు అక్కడికి వెళ్ళేటప్పుడు ఆ చెట్టు కింద కూర్చొని అక్కడే రంగరించుకొని పొడి చేసుకుని బొట్టు పెట్టుకొని ఆ భూమాతకి పూజ చేసుకొని అప్పుడు వెళ్ళేవారు ఇక్కడ నుంచి. అది అమ్మవారి స్థలం కాబట్టి అక్కడ అమ్మవారికి కూడా దండం పెట్టుకోండి. మరి సీతారాముల వారి అడవిలోకి వచ్చాక వాళ్ళకి ఆకలిస్తే తినడానికి ఏ ఆహారం లేదు. ఏముంటుంది ఆ రోజులో? ఈ రోజులో మనకి రకరకాల ఫ్రూట్స్ ఉన్నాయి, రకరకాల ఫుడ్స్ ఉన్నాయి, ఏమీ లేదు ఆ రోజు. కానీ లక్ష్మణస్వామి వాళ్ళ కోసం కష్టపడి అడవంతా తిరిగి ఈ అడవుల్లో దొరికే ఇప్పపూలు ఆయన తీసుకొచ్చి రాతి మీద పెడితే ఆ రాయిని కంచమనుకుంది. ఇది వాళ్ళు భోజనం చేసిన పళ్ళెం ఇది. అక్కడ మీకు డబ్బులు కనిపిస్తున్నాయంటే ఆ డబ్బులు ఎందుకు వేస్తున్నారు? అసలు ఆ డబ్బులకు ఉన్న ప్రదేశం ఏంటి? ఫస్ట్ అది కావాలి. అక్కడ డబ్బులు కాదు కావాల్సింది, అది వాళ్ళు భోజనం చేసిన కంచం అది. దాన్ని ఒక రాతి పళ్ళెం అంటారు. మరి ఇంత పవిత్రమైన స్థానానికి వచ్చిన వాళ్ళు మీరు అందరూ ఏం చేస్తారంటే ఒకరు వెనక ఒకరు ఒక లైన్లో ఒక వరుసలో బస్తా మీద నుంచొని ఆ రాయి మీద కాలు పెట్టకుండా, కాలు ఏలు కూడా తగలకుండా ఆ నామ దగ్గర రెండు చేతులతో తాకి దండం పెట్టుకొని బొట్టు పెట్టుకోండి. ఇక్కడ మీరు ఏమైనా వేసే దక్షిణలు కానీ కానుకలు కానీ అక్కడ ఇసరకండి, పడేయకండి, శబ్దం కూడా రాకుండా నిదానంగా మీ చేతితో వదిలేయండి. అది కూడా ఇసరొద్దు పడేయొద్దు అని ఎందుకుంటున్నా అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మీ మొహం మీద నేను ఇట్లా ఏదైనా ఇసిరితే మీరు ఊరుకుంటారా? మరి వాళ్ళ మొహం మీద అట్లా ఇసిరొచ్చా? మరి అది ఆలోచించండి ఫస్ట్. అందుకే అట్లా ఇసరకుండా పడేయకుండా నిదానంగా మీ చేత్తో వదిలేయండి. ప్రత్యేకించి అక్కడ అమ్మవారు బొట్టు పెట్టుకున్న పసుపు కుంకుమ రాళ్ళు ఇస్తారు, 50 రూపాయలు ఇస్తే. ఆ అమ్మవారి పసుపు కుంకుమ రాళ్ళు తీసుకుని ఆ చివరిలో రాములవారి కండువని తాకి దండం పెట్టుకొని, ఆ చివరి అమ్మవారి చీర గుర్తులు వామన గుంటకు చూశాక అప్పుడు పాదాల దగ్గరికి వెళ్ళి పాదాలు తాకి దండం పెట్టుకొని ఇవన్నీ దర్శనం చేసుకున్న తర్వాత రాళ్ళ గుట్ట కాడికి వెళ్ళి రాళ్ళ గుట్ట దగ్గర ఎడచేతి 3 రాళ్ళు వెళ్ళిపోండి. సరేనా? గట్టిగానండి జై శ్రీరామ్. దండం పెట్టుకున్నాం.
మీరు నడుస్తారు, మేము చూసుకుంటాం. మేము అవపడతలేదు మాకు.
లైన్ పెట్టాలా?
బాగుంది.